ఆరోగ్య సమస్యలు ముందే తెలుసుకోవడం ద్వారా చికిత్స కూడా అంత సులభం అవుతుందని దుబ్బాక మున్సిపల్ చైర్పర్సన్ గన్నె వనితా భూమిరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక వైశ్య భవన్లో మెడికేర్ రీచ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఆమె ప్రారంభించి మాట్లాడారు. మెడికేర్ రీచ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఇలాంటి శిబిరాలు మారుమూల పల్లెల్లో ఏర్పాటు చేయడం ద్వారా పేదవారికి ఎంతగానో దోహదపడతాయన్నారు. ఆసుపత్రి వైద్యుల సూచనలు తప్పకుండా పాటించి మందులు వాడితే వ్యాధి నయమవుతుందని ఆమె చెప్పారు. ఈ శిబిరాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ ఆనందరాజ్, వైద్య బృందం పాల్గొన్నారు.
దుబ్బాక మున్సిపల్ పరిధిలో మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. పద్దెనిమిదవ వార్డులో వై మన వైశ్యభవనంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన డాక్టర్లు మెడికల్ రీచ్ స్పెషాలిటీ హాస్పిటల్ వాళ్ళు డాక్టర్లు రావడం జరిగింది. దుబ్బాకలో ఉన్న ప్రజలందరూ వాస్తవానికి చెప్పాలంటే కరోనా వచ్చిన తర్వాత ఏదో ఒక విధంగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారు. ఇక్కడికి ఇక్కడికి ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి దుబ్బాకలో ఉన్న ప్రజలందరూ వచ్చి హెల్త్ క్యాంప్లో చూపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన డాక్టర్లకు కూడా మా దుబ్బాక ప్రజల తరపున, మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Cardiologist, chairman, Medicare Reach Hospital, Siddipet. ఈరోజు ఈ దుబ్బాకలో హెల్త్ అవేర్నెస్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. దీంట్లో గుండెకి సంబంధించి పరీక్షలు చేస్తున్నాము, ఈసీజీ, టూడీ ఎకో, అలాగే మన general surgeon, urologist, orthopedician, general physician and emergency departments physician వీళ్ళందరూ కలిసి పేషెంట్స్కి ఈ ఉచితంగా షుగర్ టెస్ట్, ఈసీజీ, ఎకో టెస్టులు ఇవన్నీ చేస్తున్నాము. సో అందరూ ఈ క్యాంపును వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము.